చందుర్తి మండల కేంద్రంలోని ఈద్గా వద్ద రంజాన్ పండుగ సందర్భంగా ముస్లింలు ప్రత్యేక నమాజ్ ప్రార్థనలు చేశారు. ఈ సందర్భంగా ముస్లిం సభ్యులు మాట్లాడుతూ పవిత్ర రంజాన్ మాసం సందర్భంగా ముస్లింల అందరం కూడా ఉపవాస దీక్షలు చేస్తూ అల్లాహ్ ఆశీస్సులు పొందుతామని అన్నారు. నమాజ్ చేసిన అనంతరం ఒకరికొకరు ఈద్ ముబారక్ చెప్పుకుంటూ అలై బలై తీసుకుని రంజాన్ శుభాకాంక్షలు తెలుపుకున్నారు. ఈ కార్యక్రమంలో ఎండి అజీం, జాకీర్, నజీర్, బాబు, సలీం, హైమద్, నాయకులు పులి సత్యం గౌడ్, తిప్పని శ్రీనివాస్, చిలుక పెంటయ్య, బత్తుల కమలాకర్ తదితరులు పాల్గొన్నారు.
الله أكبر ولله
ولا تقولوا لمن يقتل في سبيل الله أموات. الله أكبر. الله أكبر. أكبر. الله أكبر. الحمد لله رب العالمين. إياك نعبد وإياك نستعين.
अहकामात बताकर अपनी बात को ख़त्म करता हूँ। हज़रत जाबिर रज़ी अल्लाह तआला इरशाद फरमाते हैं, कान नबी इसी तरह ईद के दिन गुस्ल।
आज पूरे रमज़ान मुबारक के रोज़ा रखने के बाद 2 रकात हम लोग ने ईद उल फितर की नमाज़ अदा की गई ईदगाह में, और हर एक गांव से, हर एक मोहल्ले से सभी साथी आए हैं ईदगाह नमाज़ पढ़ने की। 2 रकात ईद उल फितर की नमाज़ अदा की गई है। मेरी गुजारिश है कि इसी तरह हर साल और ईद उल फितर की नमाज़ ईदगाह में अदा करें तो वो बेहतर रहता। मस्जिद से ज़्यादा ईद उल फितर की नमाज़ ईदगाह में ज़्यादा सवाब है, इसलिए मैं ईद मुबारक सभी हजरात को देता हूँ।
ప్రజలకు, అలాగే మండల ప్రజలకు, మండలంలో ఉన్నటువంటి అన్ని గ్రామాల ప్రజలకు ఈరోజు రంజాన్ శుభ పర్వదినాన్ని ముగించుకొని అందరికీ రంజాన్ శుభాకాంక్షలు. మరియు అదేవిధంగా ఒక్క నెల కఠిన ఉపవాసాలు ముగించుకొని ఈరోజు పండుగ జరుపుకుంటున్నందుకు అందరూ హిందూ ముస్లిం ఐక్యంగా ఉండి ఈదుల్ ఫితర్ నమాజ్ను అధిక సంఖ్యలో పాల్గొని అందరూ మంచి పెద్ద ఎత్తున ప్రార్థించుకొని అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని అందరినీ ప్రార్థిస్తూ మీ అందరికీ మరోసారి ఈద్ ఈద్ ఉల్ ఫితర్ శుభాకాంక్షలు.
చందుర్తి మండల కేంద్రంలో ఉన్న ముస్లిం సోదరులందరికీ నా యొక్క శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఎందుకంటే హిందూ ముస్లిం బాయి బాయి అనుకుంటూ మనం అందరము కలిసిమెలిసి ఉన్న వాళ్ళము. అందరము మనం ఎప్పటికీ కూడా కలిసిమెలిసి ఉండాలి. అదేవిధంగా అల్లా దేవుని నేను ప్రార్థిస్తున్నాను.
రోజు మరి రంజాన్ పర్వదిన సందర్భంగా ప్రపంచవ్యాప్తంగా జరుపుకున్నటువంటి కఠినమైన రంజాన్ ఉపవాస దినాలు ఈరోజు ముగింపు దశలో చందుర్తి మండల కేంద్రంలో మరి ఘనంగా జరుపుకోవడం జరిగింది. మరి అల్లా అయినటువంటి దేవుడు అందరిపైన మంచి మనసును కురిపించాలని చెప్పేసి ముస్లిం సోదరులు కూడా వారితో కలిసి కూడా మేమందరము ప్రార్థనలో పాల్గొని వారందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. ఈ కఠినమైన రోజులు ఈ దేశం కోసము, ఈ దేహం కోసము ప్రపంచవ్యాప్తంగా శాంతి వర్ధిల్లాలని చెప్పేసి మరి వీరందరూ కోరుకోవడం జరిగింది. దానిలో భాగస్వామైనందుకు మమ్మల్ని ఆహ్వానించి మనం స్వీకరించినటువంటి మేము వారి ప్రత్యేకంగా రంజాన్ ఈదుల్ ఫితార్ శుభాకాంక్షలు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చిన ముస్లిం పెద్దలందరూ కూడా నమస్కారం తెలియజేస్తా ఉన్నాం.
మండల కేంద్రంలో పవిత్ర రంజాన్ మాసంలో ముగింపు రోజు అయినటువంటి రంజాన్ పండగ రోజున మరి చందుర్తి మండలంలోని వివిధ గ్రామాలకు సంబంధించినటువంటి ముస్లిం సోదరులందరూ కూడా ఈద్గా మైదానానికి వచ్చి ఆ అల్లాను ప్రత్యేకంగా ప్రార్థనతో వేడుకోవడం జరిగింది. మరి ఈ సందర్భంగా చందుర్తి మండలంలో ఉన్నటువంటి ముస్లిం మైనార్టీ సోదరి సోదరి మనందరికీ కూడా హృదయపూర్వక రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఆ అల్లా దేవుడు మరి ప్రజలందరినీ, ముస్లిం, హిందూ, క్రైస్తవ అందరినీ, అన్ని మతాల వారిని కూడా వారి యొక్క ఆశీర్వాదంతో ప్రజలందరినీ కూడా సుఖశాంతులతో సకల సౌభాగ్యాలతో ఉండే విధంగా ఆ అల్లా దేవుడు దీవించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతూ, మరొకసారి మరి మహిళ ఇక్కడికి వచ్చినటువంటి ముస్లిం మైనార్టీ సోదరులందరికీ కూడా రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తాం.